కాయిన్స్ మురికిగా ఉండటం సహజమేనండి. ఇటువంటి కాయిన్స్ క్లీన్ చేయటానికి కొంచెం చింతపండుని నీళ్ళల్లో వేసి నానబెట్టండి. ఇలా జ్యూస్ వచ్చిన తర్వాత ఇందులో మీ దగ్గర ఉన్నటువంటి copper coins అన్ని అందులో వేసేసి ఒక 10 నిమిషాలు సోక్ చేయండి. ఆ తర్వాత వీటిని శుభ్రంగా కడిగితే తెల్లగా తళతళలాడుతూ వస్తాయి. ఒక గంట సేపు చింతపండు నీళ్ళల్లో ఈ copper నాణాలు పెట్టడం వల్ల చూశారు కదా ఎంత చక్కగా తళతళలాడుతూ వచ్చాయో. ఇవి నాణాన్ని ఇప్పుడు మీరు శుభ్రంగా కడిగి పొడిగుడ్డుతో తుడిచి ఆరిన తర్వాత ఆల్బంలో పెట్టుకుంటే ఇవి చాలా చాలా కొత్తగా ఉంటాయి. కానీ copper coins అవటం వల్ల మళ్ళీ డిస్కలర్ అయ్యే అవకాశం ఉంది. చూశారు కదా, ఒక చిన్న రెబ్బ చింతపండుని నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళల్లో ఈ కాయిన్స్ ఒక 1 అవర్ పాటు నానబెడితే కాయిన్స్ అన్నీ కొత్తవిలాగా తళతళలాడిపోతున్నాయి. మధ్యలో ఉన్నటువంటి ఈ స్క్వేర్ కాయిన్ ఇత్తడిది, మిగతావన్నీ కూడా కాపర్వి. మీరు చింతపండే వాడాల్సిన అవసరం లేదండి. ఒక డ్రాపు లెమన్ జ్యూస్ వేసినా లేదా వాడేసిన నిమ్మ చెక్కలతో రుద్దినా కూడా కాయిన్స్ ఇలా కొత్తవిలాగా తళతళలాడిపోతాయి. అంటే ఇవి కాపర్వి అయితే ఇంత కొత్తగా వస్తాయండి, ఇత్తడివి కూడా అలాగే వస్తాయి.